తెలంగాణ మంత్రి కొండ సురేఖ గారు అక్కినేని కుటుంబ సభ్యులను ఉద్దేశించి చేసిన కామెంట్స్ తీవ్ర సంచలనం సృష్టించాయి. రాష్ట్ర రాజకీయాలతో పాటు సినీ పరిశ్రమలోనూ దుమారం రేపాయి. ఈ వ్యాఖ్యలను పలువురు సినీ ప్రముఖులు తీవ్రంగా ఖండించారు. బాధ్యతాయుత పదవిలో ఉన్న వ్యక్తులు దిగజారి మాట్లాడకూడదని మండిపడ్డారు. వెంటనే అక్కినేని కుటుంబానికి క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చెప్పారు. అక్కినేని ఫ్యామిలీకి సంబంధించి నాగార్జున, అమల, నాగచైతన్య ఈ వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు. కొండ సురేఖ చేసిన వ్యాఖ్యలకు చెప్పాలని డిమాండ్ చేశారు అంటూ కొండ సురేఖను వెంటనే మంత్రి పదవిని నుంచి తొలగించాలంటూ అమల ట్విట్టర్ వేదికగా కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుడు రాహుల్ గాంధీని కోరింది. ఇప్పటికే ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కొండ సురేఖకు మాజీ మంత్రి, BRS working president KTR legal నోటీసులు పంపారు. తాజాగా ఇదే విషయానికి సంబంధించి అక్కినేని నాగార్జున సైతం కోర్టులో పరువు నష్టం దావా చేశారు. నాంపల్లి కోర్టులో కేసు ఫైల్ చేశారు. మంత్రి కొండ సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని అమల కొడుకు యువ నటుడు అఖిల్ సీరియస్ అయ్యారు. అర్థం లేని విషయంపై స్పందించాల్సి రావటం పట్ల విచారం వ్యక్తం చేశాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.